Middle class aquaticsకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మన ఫిషెస్ యొక్క అప్డేట్ అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. అన్ని ఫిషెస్ కాదు, కొన్ని ఫిషెస్ మాత్రమే, మీకు తెలిసినవి మాత్రమే అప్డేట్ అనేది చూపిస్తాను, మిగతావి తర్వాత. ఇవి వచ్చేసి మన మిల్కీ వైట్ ప్లకాట్ మాట, డంబోయర్ ప్లకాట్. ఇవి అయితే మనకి ముందు నుంచి తెలిసిందే కదా, బ్రీడింగ్ అనేది పెట్టాను. సో దీని మీద బ్రీడింగ్ సిరీస్ అంటే బెటా సిరీస్ అనేది జరుగుతుంది. మనం పెట్టిన వీడియోస్ ఉన్నాయి కదా బెటా సిరీస్ మీద, ఆ ప్రతి ఒక్క వీడియో 500 వ్యూస్ అనేవి దాటితే ఇవి తక్కువ రేటుకి నా సబ్స్క్రైబర్స్ అందరికీ ఇస్తాను. సేల్ అనేది చాలా తక్కువ రేటుకి ఇస్తాను. నా సబ్స్క్రైబర్స్ అందరికీ తెలుసు నేను ఎంత లో ప్రైస్లో అయితే ఇస్తాను వాళ్ళకి. సో ఇవి వచ్చేసి premium quality Thailand imported, cross breed కావు, లోకల్ బ్రీడ్స్ కావు, థాయిలాండ్ ఇంపోర్టెడ్. సో మరీ అంత రేట్ అనేది అమ్మను. ఇంకా తర్వాత వచ్చేసి మనం ముందు నెల అంటే ముందు నెల మనకి గప్పీస్కి బేబీస్ పుట్టినాయి కదా, బ్రీడింగ్ వీడియో చేశాను. ఆ బ్రీడర్స్ తాలూకా వచ్చిన పిల్లలు అనేవి అప్డేట్ ఇది చూసారు కదా. ఇప్పుడు వీటిలో మెయిల్ అండ్ ఫీమేల్స్ కూడా ఐడెంటిఫికేషన్ అనేది తెలుస్తుంది కాబట్టి నేను వాటిని అంతా ఐడెంటిఫై చేసి సపరేట్ చేసేసి పక్క దాంట్లో అయితే వేసుకుంటున్నాను. గప్పీస్ అనేవి ఇంకో 2 to 3 months అనేవి తర్వాత సేల్ అనేది పెడతాను. ఇప్పుడు అన్నీ చిన్న చిన్న ఫ్రైస్, వీటిని పెంచుకుందామని అనుకున్నా మీరు అవి చనిపోతాయి. సో సేల్ చేయండి, అడగండి, కావాలని అడగద్దు, ఓపిక్గా వెయిట్ చేయండి, నేను చెప్తాను. సేల్ అనేది ఉందో లేదో నేను చెప్తాను. ఇంకా ఫ్రై స్టేజే కదా, సెమీ అడల్ట్ స్టేజ్లో మీకైతే అమ్మడానికి అయితే ట్రై చేస్తాను. సో తర్వాత అయితే అమ్ముతాను. ఇవి వచ్చేసి వాటి యొక్క అప్డేట్ మాట. ఇదిగోండి, 1 మంత్ తర్వాత ఇవి కలర్స్ అనేవి గెయిన్ అయినాయి, మెయిల్స్ అనేవి, ఫీమేల్స్ అనేవి కలర్లెస్గా ఉన్నాయి. మోయినా మాత్రమే ఫీడ్ చేశాను వీటికి, ఎలాంటి ఫీడ్ ఇవ్వలేదు, ఎగ్ యోక్ కూడా ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు, మొత్తం మోయినా అన్నమాట. పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు మోయినా అనేది ఫీడ్ చేస్తూనే ఉన్నాను. ఇంకా బేబీస్ అనేవి ఉన్నాయి, అవి ఇంకా కలెక్ట్ చేస్తూనే ఉన్నాను నేను, ఇంకా అవి దొరకట్లేదు, చాలా చిన్నగా ఉండడం వల్ల అటు ఇటు పారిపోతున్నాయి. పెద్ద ట్యాంక్లో వేసాను వీటిని, నీలం కలర్ టిన్ ఉండదు కదా దాంట్లో వేసాను. ఇవి ఫ్రైస్ అనేవి చాలా యాక్టివ్గా అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసి బ్రీడ్ వచ్చేసి orange stripes wild type but guppies. మరి చెప్పలేము, దీంట్లో ఒకసారి ఎప్పుడో మనం డ్రాగన్ అనేది, అదే చిల్లీ డ్రాగన్ అనేది వేసాను.
అది చనిపోయింది అంటే మన బెటాయే చంపేసింది అనుకోండి, మన ఫీమేల్ బెటా. ఆ తలకా పిల్లలు అనేవి వస్తాయో రావో తెలీదు, కానీ దీంట్లో ఆరెంజ్ స్ట్రైక్స్ అనేవి చాలా ఎక్కువ ఉన్నాయి. సో అవి అయితేనే ఎక్కువ వస్తాయి, ఫ్యాన్సీ టైప్ అనేది లేవు మన దగ్గర. ఇంకా వీరాది వీరుడు సూర్యుడు మన రఘు అంటే నేను బ్రీడ్ చేసిన వచ్చిన మంచి అవుట్పుట్ బెటా ఇది. అచ్చం వాళ్ళ ఫాదర్ లాగే ఉందనుకోండి, అంటే మరీ అంత కాదు, ఫాదర్ కొంచెం పెద్దగా ఉంటాడు. సో మన రఘు వచ్చేసి మన ఆల్ టైమ్ బెస్ట్ బెటా నాకు సంబంధించి. మీకైతే ఇంకా క్వాలిటీ చూసుండటం, కానీ నా దగ్గర వచ్చిన మంచి అవుట్పుట్ బెటా వచ్చేసి రఘు. ఈ బెటా పేరు వచ్చేసి రఘు, నేను పెట్టుకున్న పేరు. సో ఎవరైనా రఘు యొక్క బ్రీడ్ పేరు అనేది చెప్తే వాళ్ళకి ఫ్రీగా పేరు అనేది ఇస్తాను. అంటే దీన్ని బ్రీడ్ చేసిన తర్వాత వచ్చిన బేబీస్ అనేది ఇస్తాను ఫ్రీగా ఒక పేరు అనేది. సో ఎవరైనా కనుక్కొని లేదా ఎవరైనా ఎక్స్పర్ట్స్ని కానీ అడిగి ఈ యొక్క బ్రీడ్ అనేది చెప్పండి. నేను మళ్ళీ వెబ్సైట్లో చెక్ చేస్తాను, అప్పుడు మళ్ళీ రాలేదంటే నేను మిమ్మల్ని కన్సిడర్ అనేది చేయను. సో మన రఘు వచ్చేసి ఫుల్ మూన్ బెటా, చాలా పెద్ద టైల్ వేసుకుని ఉంటాడు. మన రఘు వచ్చేసి అడల్ట్ స్టేజ్కి ఇప్పుడే వచ్చాడు, అంటే fresh new born adult betta అన్నమాట ఇది. ఇప్పుడే అడల్ట్ స్టేజ్కి కొత్తగా అయితే వచ్చింది, సెమీ అడల్ట్ స్టేజ్ అనేది దాటింది. సో ఎలాగా మనోడు ఇంకా కొంచెం అడల్ట్ స్టేజ్కి వచ్చిన తర్వాత వీడినైతే బ్రీడ్ అనేది చేద్దాం. దాని తలకా వీడియో అనేది చాలా క్లారిటీగా చేస్తాను, కాబట్టి అప్పటి వరకు వెయిట్ చేయండి. ఇంకా మిల్కీ వైట్ డోంబోయర్ ప్లకార్డ్స్ స్పేస్ అనేవి ఇంకా సేల్కి ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు.
ఆగండి ఆగండి, ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ అనేది మీకు నచ్చుంటే ఈ వీడియోకి ఖచ్చితంగా లైక్ చేయడం అనేది మర్చిపోకండి. లైక్ కానీ చేయకపోతే మన వీడియోకి పెద్ద అర్థం అనేది ఉండదు. ఇంకోటి ఏంటంటే మీకు ఎలాంటి ఫిష్ గురించి డౌట్ ఉన్నా కమెంట్ అనేది చేయండి. అలా చేయడం వల్లే నాకు నెక్స్ట్ వీడియోస్కి మోటివేషన్గా అయితే ఉంటుంది. ఇంకా ఇలాంటి వీడియోస్ ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి ఫిష్ కొనాలన్నా దాని మీద డౌట్ అడగాలన్నా నా Instagram page MC aquatics Telugu, దానికైతే మీరు ఇంచక మెసేజ్ అనేది చేస్తే నేను ఖచ్చితంగా మీకు రిప్లై అనేది ఇస్తాను.